బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముఖ్య కారణము సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఉన్న గేట్లు తెరిచినవని స్వయంగా ఆయనే ప్రకటించడం గమనార్హం. దానం నాగేందర్ గారు, అలాగే ఎంపీ రంజిత్ కుమార్ రెడ్డి, చేవెళ్ళ ఎంపీ రంజిత్ కుమార్ రెడ్డి ఇద్దరు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ విధంగా ఈ సభను, ఈ నాయకులను జాయిన్ చేసుకున్న సందర్భంగా వీరిని ఉద్దేశించి మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇప్పటి నుంచి గేట్లు తెరిచినాము, బీఆర్ఎస్ పార్టీ మొత్తము ఖాళీ అవుతుంది, అందులో ఒక్క నాయకుడు కూడా ఉండడు, కేవలము ఆ కుటుంబ సభ్యులు మాత్రమే ఉంటారని చెప్పి ఆయన విమర్శించడం జరిగింది. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు 100 రోజుల పాలన చాలా అద్భుతంగా ఉందని చెప్పి, మేము 100 రోజులలో చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినామని చెప్పి సెల్ఫ్ డబ్బాను కొట్టుకోవడం స్టార్ట్ చేసిండు. నిజానికి మాత్రం 100 రోజుల పాలన అనేది అస్తవ్యస్తంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది మొదలు కాకపోవడం తెలంగాణ ప్రజలు గమనించవచ్చు అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అనే పదానికి ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పకుండా రేవంత్ రెడ్డి గారు కేవలం మాటల గారడీ చేస్తూ తన పగ ప్రతీకారాలు నెరవేర్చుకోవడంలో భాగంగా మాత్రమే పనిచేస్తున్నారని ఈ 100 రోజుల పరిపాలన చూసిన తర్వాత తెలంగాణ ప్రజానికానికి క్లియర్ కట్గా అర్థమైందనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా.